మన వెంకీ మామ సంక్రాంతి బాక్సాఫీస్ దగ్గర మన టాలీవుడ్ ని సేవ్ చేశారు. అన్ని ఏరియాల్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయిన ఈ సినిమా 120 కోట్ల ప్రాఫిట్స్ ని సాధించి బాక్సాఫీస్ లెక్కలన్నీ మార్చేసింది. మన సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఇప్పటి వరకు 330 కోట్ల గ్రాస్ కలెక్షన్ సాధించింది. మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర ఇండస్ట్రీ హిట్ అయింది. మన రీజనల్ మూవీస్ లో టాప్ లిస్ట్ తీసుకుంటే హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన ఈ మూవీస్ లిస్ట్ లో ఫస్ట్ ప్లేస్ లో సంక్రాంతికి వస్తున్నాం. ఇంకా రెండవ ప్లేస్ లో సరిలేరు నీకెవ్వరు, ఇంకా అలవైకుంఠపురంలో సినిమాలు బాక్సాఫీస్ దగ్గర నాన్ ట్రిపుల్ ఆర్ సినిమా రికార్డుల్ని బ్రేక్ చేశాయి. మన సీనియర్ స్టార్ హీరోల్లో ఫస్ట్ టైం మన వెంకీ మామ సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో బాక్సాఫీస్ దగ్గర ఇండస్ట్రీ హిట్ ని సాధించారు. ఇప్పటి వరకు ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర 180 కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర 335 కోట్ల గ్రాస్ నెంబర్ ని సాధించేసింది. మరికొన్ని గంటల్లో రాబోతున్న వీకెండ్ కి మన సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి ఆల్మోస్ట్ 82% ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర వస్తున్న నెంబర్స్ కి మన తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తం షాక్ అవుతోంది. మరీ ముఖ్యంగా ఫ్యామిలీ జోన్రా మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర ఇండస్ట్రీ హిట్ స్టేటస్ ని సాధించడం అంటే మామూలు విషయం కాదు. ఇప్పటి వరకు 300 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ సాధించిన ఈ సినిమా లాంగ్ రన్ లో 400 కోట్ల మార్క్ ని దాటేసే అవకాశం అయితే ఉంది. మన వెంకీమామ కెరీర్ లో డే వన్ రికార్డ్స్ దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా హైయెస్ట్ నెంబర్స్ ని సాధించిన సినిమా సంక్రాంతికి వస్తున్నాం సినిమా టాప్ ప్లేస్ లో అయితే ఉంది. అంతేకాకుండా మన డైరెక్టర్ Anil Ravipudi ఈ సినిమా సీక్వెల్ ని నెక్స్ట్ రాబోయే సంక్రాంతి కోసం రెడీ చేస్తున్నారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి సీక్వెల్ ఎలా ఉండబోతోంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.